ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అదాని స్మార్ట్ మీటర్ల రద్దుకై ఆందోళనలు. స్మార్ట్ మీటర్లపై ప్రజలు పోరాటం చేయాలని పిలుపునిచ్చిన ప్రజా సంఘాల నాయకులు. ప్రభుత్వం అడ్డగోలుగా బిగిస్తున్న అదాని స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలని, ప్రజలు వాటిని తీవ్రంగా వ్యతిరేకించాలని వామపక్ష ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం పార్వతీపురం స్థానిక విద్యుత్ సబ్స్టేషన్ కార్యాలయం వద్ద వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ మేరకు ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి విద్యుత్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలపై విద్యుత్ రూపంలో ఛార్జీల బాదుడుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేసిందన్నారు. ఏడాదిలో ముప్పై వేల కోట్ల రూపాయలతో విద్యుత్ భారం అదాని స్మార్ట్ మీటర్లతో ప్రజలను శాశ్వత దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపించారు. విద్యుత్ భారాలపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం మాట తప్పి దగా చేసిందని, సూపర్ సిక్స్ హామీలు నత్తనడకగా సాగుతుండగా భారాలు వేగంగా వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ అదానీ పెంచుతున్నటువంటి స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాటం చేయమని పిలుపొచ్చింది. ఆ పిలుపులో భాగంగా పార్వతీపురంలో ఉన్నటువంటి వామపక్షాలు, ప్రజా సంఘాలు కలిసి ఇవాళ ఎస్సీ గారి ఆఫీస్ దగ్గర మనం ధర్నా చేస్తున్నాము. ముఖ్యంగా కరెంటు ఛార్జీలు రకరకాల పేరుతోటి ఇవాళ ప్రజలపైన ఇప్పటికే భారాలు వేస్తూ ఉన్నారు. ట్రూ అప్ ఛార్జీలు, అదనపు ఛార్జీల పేరుతో ఇప్పటికే కరెంటు ఛార్జీలు భారీగా మోత మోగుతూ ఉన్నాయి. దీనికి తోడుగా ఇవాళ అదాని స్మార్ట్ మీటర్ బిగించుకోమని చెప్పేసి ఎక్కడికక్కడ రాష్ట్ర ప్రభుత్వం జీవో చేసి ఒత్తిడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. సెల్ ఫోన్కి సిమ్ కార్డు ఎలాగైతే వేస్తూ ఉన్నామో రేపు ఆ స్మార్ట్ కార్డు కూడా వేస్తే తప్పితే అదాని స్మార్ట్ మీటరు తిరిగే పరిస్థితి లేదు. దానివల్ల ఇవాళ ఒకటో తేదీ, రెండో తేదీకో ఎప్పుడైపోతే అప్పుడు, ఏ రోజు అయిపోతే ఆ రోజు మనం ఖచ్చితంగా కరెంటు ఛార్జీలు మళ్ళా రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ప్రజల మీద ఈ రకమైన భారాలు కూడా పడబోతూ ఉన్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రజలను కదిలించకపోతే మనం వీటిని అడ్డుకోలేము. గతంలో బషీర్ బాగ్ ఎలాగైతే పెద్ద ఉద్యమం జరిగిందో అలాంటి ఉద్యమం మళ్ళీ రాష్ట్రంలో జరిగితే తప్పితే ఈ పాలక వర్గాలు వెనక్కి తగ్గునే పరిస్థితి లేదు. కాబట్టి ఇది ఒక నాందే. దీని తర్వాత కూడా దశల వారి ఆందోళనలు ఉంటాయి. రాష్ట్ర కమిటీగా, రైతు కూలీ సంఘంగా అన్ని వామపక్షాలు కలిసి కూర్చొని మళ్ళీ ఈ రోజు తర్వాత మళ్ళీ కూర్చొని మళ్ళీ పిలుపులు వస్తాయి. ఎక్కువ మంది ప్రజల దగ్గర దీన్ని తీసుకెళ్ళాలి. ప్రజల్లో ఎంత విస్తృతంగా తీసుకెళ్ళగలిగితే దీన్ని అంత మనం ఆపుకోగలుగుతాం. ఆ వైపుగా మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తూ ఉన్నాను.